అందరికీ నమస్తే, welcome to my channel. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం WhatsApp పౌర సేవలనైతే మొదటి విడతలో 161 సేవలనైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రారంభించారు. అయితే ఈ WhatsApp పౌర సేవల ద్వారా మనకు ఏమి ఉపయోగం అంటే, మనకు 2019 అంతకంటే ముందు మనం ఏదన్నా ఒక సర్టిఫికెట్ కావాలంటే, బర్త్ సర్టిఫికెట్ కానీ, కులం సర్టిఫికెట్ కానీ, ఇలాంటి కొన్ని సర్టిఫికెట్లు మనకు కావాలంటే మండలాల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరిగేవాళ్ళం. అయితే 2019 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి, గ్రామ వార్డు వాలంటీర్లను ఏర్పాటు చేసి మనకు ఇంటి దగ్గరలోనే మనకు మన సేవలు అయితే కొనసాగేటివి. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం WhatsApp పౌర సేవలను ప్రారంభించారు. అది ఎలా అంటే, వాళ్ళు మనకు ఒక ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు. 9552300009కి మనం వాట్సాప్లో హాయ్ అని పెడితే వాళ్ళకు మనకు ఒక మెసేజ్ అయితే పెడతారు. ఆ ప్రాసెస్ ప్రకారం మనం ఫాలో అయ్యి మనకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా అక్కడ మనకు కొన్ని ఆప్షన్లు ఉంటాయి. 9 ఆప్షన్లలో మనకు సంబంధించి 161 సేవలకైతే ఉన్నాయి. అక్కడ దేవాలయాలు, అలాగే మనకు బస్సు బుకింగ్ కానీ, అలాగే కరెంటు బిల్లులు కానీ, అలాగే మనకు కొన్ని రెవెన్యూ సంబంధించి అలాంటి కొన్ని ఆప్షన్లు అయితే అక్కడ అప్లోడ్ చేశారు. అలాగే పోలీసులు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్లు, ఇలాంటి కొన్ని ఆప్షన్లు అయితే అక్కడ 9 ఆప్షన్లు ఉంటాయి. ఆ ఆప్షన్ల ప్రకారంలో 161 పౌర సేవలను అయితే ప్రారంభించారు. అయితే ఈ WhatsApp పౌర సేవలు పెట్టడం వల్ల మనకు చాలా ఉపయోగం. ఇది ఒక మనకు ఈ భారతదేశంలో, మనకు ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో నిలిచిపోయే విషయం అయితే ఇది కావచ్చు. ఎందుకంటే ఇది మనకు దగ్గరలో ఉంటుంది, మన పక్కలోనే ఉంటుంది, మనకు మన చేతిలో ఉంటుంది అన్నమాట గవర్నమెంట్ మనకు ఏది కావాలన్నా. కాబట్టి మనం దీన్ని సద్వినియోగం అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి టచ్ మొబైల్ అయితే ఉన్నాయి, ఎవరికి లేవు? ప్రతి ఒక్కరికి చదువు వచ్చే వాళ్ళకు ఉన్నాయి, చదువు రాని వాళ్ళకు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి టచ్ మొబైల్స్ అయితే ఉన్నాయి. కాబట్టి WhatsApp కూడా ప్రతి మొబైల్లో ఉంటుంది. కాబట్టి దీన్ని అయితే యూజ్ చేసుకోండి. దీని ద్వారా మనకు చాలా ఉపయోగం. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి, అలాగే ఈ వీడియోను ఒక 50-60 మందికి షేర్ చేసి వాళ్ళతో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేపియండి. అలాగే మీరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొట్టండి. మీ లైక్ ప్రతి ఒక్కటి నాకు ఇంపార్టెంట్. Thanks for watching. అందరికీ నమస్తే. Okay, bye.